హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని, అంతేకాక మీకు ఇష్టమైన శ్రీ విద్య పబ్లికేషన్ పుస్తక రచయితని. తెలంగాణ అభ్యర్థులు చాలా బాధలో ఉన్నారు, చాలా షాక్లో ఉన్నారు. ఖచ్చితంగా పోస్ట్ పోన్ అవుతుందని చాలా ఆశలు పెట్టుకున్నారు. మరి ఈ టైంలో మనం ఏం చేయలేము, ఎందుకంటే మనము ఆ స్థాయిలో లేము. మనం కేవలం మొండివాడు రాజు కన్నా బలవంతుడు కాబట్టి ప్రభుత్వం మొండిగా నిర్ణయం తీసుకున్నప్పుడు మనం కూడా మొండిగా కష్టపడాల్సిన అవసరం ఏర్పడింది. ఇప్పుడు జరిగింది ఏదో జరిగిపోయింది, గతం గతః. మనము మన దగ్గర ఇప్పుడు గడిచిన కాలం అనేటువంటిది రాదు. మళ్ళీ ఇదే ఆలోచిస్తూ దీని గురించే బాధపడుతూ ఉంటే చదువుతున్న వాళ్లకు మనం పోటీ ఇవ్వలేము, బాధ. కానీ దాంతోపాటుగా మన బాధ్యతను కనుక విస్మరిస్తే సైకాలజీ తెలిసిన మనము మరి ఇలాంటి హఠాత్తు పరిణామాలు జరిగినప్పుడు మనము ఖచ్చితంగా ధైర్యంగా ఉండి నెక్స్ట్ ఏమిటి, నెక్స్ట్ ఏం చేయాలి, నెక్స్ట్ ఎలా చదవాలి, ఉన్న తక్కువ టైంను ఎలా వినియోగించుకోవాలి, ఎలా సమయాన్ని కవర్ చేసుకోవాలి, మరి ఎంత చదివాను, ఎంత చదవాలి అని ఒక్కసారి డీప్ బ్రీత్ తీసుకొని మళ్ళీ ఆ వైపు ఆలోచించకుండా మనం ప్రిపరేషన్ చేస్తేనే గట్టెక్కుతాం. ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి పెట్టుకున్నటువంటి ఆశలు మళ్ళీ గల్లంతైతే కొన్ని రోజుల తర్వాత ఇలా ప్రభుత్వం చేసింది అనే విషయాన్ని అందరూ కూడా మర్చిపోతారు, మాకు టైం ఇవ్వలేదు అనే విషయాన్ని కూడా మర్చిపోతారు. ఇప్పటికే చాలామంది చదువుతూ ఉన్నారు. ఒకవేళ మీరు అందరి కోసం పోరాటం చేస్తే మీ కష్టమేమీ వృధా కాదు. మీరు కష్టపడ్డారు, కష్టపడ్డవారు నష్టపోరు. మీరు ఆల్రెడీ చదివి ఉన్నారు, రివిజన్కే టైం అడుగుతున్నారు కాబట్టి ఆ రివిజన్ టైంని మనము ఇప్పుడు ఒక కొత్త టైం టేబుల్ వేసుకొని ప్రశాంతంగా మనం ఈ యొక్క చర్చలకు మనం మళ్ళీ అవకాశం ఇవ్వకుండా దయచేసి మనం ప్రిపరేషన్ చేయకపోతే జాబులు కొట్టే వాళ్ళు కొడుతూనే ఉంటారు, మిగిలిపోయే వాళ్ళు మిగిలిపోయే వాళ్ళు అలాగే ఉంటారు. ఆ మిగిలిపోయే వాళ్ళలో నువ్వు ఉండకూడదనే ఈ యొక్క వీడియో. కాబట్టి అందుకే నేను పదే పదే చెప్తున్నాను, మళ్ళీ మీరు బాధలో ఉన్నారు కాబట్టి ఈ మాట చెప్పకూడదు ఇప్పుడే, కానీ పోస్ట్ పోన్ అనే న్యూస్ దరి చేరనివ్వకండి అని చెప్తూనే ఉన్నాను. సరే, అది జరిగిన ఘట్టం, నష్టం లేదు. మరి మా వంతు కృషిగా కూడా ఈ సబ్జెక్టును, ఎందుకంటే ఇప్పుడు మేము చేయగలిగే సాయము ఉచితంగా EXAMS పెడుతున్నాను, వేల మంది రాస్తున్నారు. చేసే సహాయము మా చేతిలో ఏమైనా ఉంది అంటే మిమ్మల్ని గైడెన్స్ ఇవ్వడం, మీరు యాప్లో మెసేజ్ పెడితే సానుకూలంగా స్పందించి మిమ్మల్ని లక్ష్యం వైపుకు నడిపించడం, మిమ్మల్ని ఓదార్చి లక్ష్యం వైపుకు మనము ఉరుకులు తీయించడం మాత్రం మేము చేస్తాం. మీకు ఏ బాధలున్నా మన యాప్లో మీరు మెసేజ్ పెట్టండి, అర్ధరాత్రి అయినా సరే మేము స్పందిస్తాం. మేము EXAMS పెడుతున్నాము, అవన్నీ కూడా అన్లాక్ చేసి పెడతాను, మరియు ప్రతి పేపర్ను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
మొత్తం మనకు 17th వరకు షెడ్యూల్ ఉంది మొత్తం పేపర్ని. ఎందుకంటే ఒక క్వశ్చన్ పేపర్లో అన్ని ప్రశ్నలు కవర్ అయ్యేటట్టు, సిలబస్ మొత్తం కవర్ అయ్యేటట్టు, రివిజన్ అయ్యేటట్టుగా చేశాము. కాబట్టి మళ్ళీ నేను రివిజన్ చేస్తాను. నేను ఈ సబ్జెక్టుపై మీరు అంత భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీకు ఆల్రెడీ చాలామంది కోర్సు తీసుకున్నారు, చాలామంది విన్నారు, చాలామంది పరీక్షలు రాస్తున్నారు. కాబట్టి నేను ఈ సబ్జెక్టు వరకు మీకు ఉపశమనం కలిగించగలను. కాబట్టి మీరు ఇకనైనా ఆలస్యం చేయకుండా, ఇకనైనా బాధపడకుండా, గడిచిన కాలం మన చేతిలో లేదు కాబట్టి మనం పాజిటివ్గా ఆలోచించాలి. మన తల్లిదండ్రుల గురించి ఆలోచించాలి, నీ భవిష్యత్తు గురించి ఆలోచించాలి. మనం ఏ స్థాయిలో లేం కాబట్టే ఈరోజు విఫలమయ్యాం. అదే నీకంటూ ఒక స్థాయి వస్తే నీ మాట వినేవాళ్ళు ఉంటారు, నీ మాట వినేవాళ్ళు ఉంటారు. నీ మాట వినేవాళ్ళు ఉన్నారన్నా ఈ తక్కువ సమయాన్ని మనం అద్భుతంగా ఉపయోగించుకుందాం. మరి చేసేది ఏమీ లేనప్పుడు మన చేతిలో ఉన్నది మాత్రమే చేయాలి కదా. నువ్వు డీలా పడితే ఎలా, నువ్వు డల్ అయిపోతే ఎలా, బోర్లా పడితే ఎలా? కాబట్టి దయచేసి మిత్రులారా, మీరందరూ కూడా మన కుటుంబ సభ్యులు కాబట్టి ఇలాంటి ఆలోచనలు మనం అనవసరంగా చాలామంది రేకెత్తించారు. ఒక్కొక్కసారి ఇలా జరుగుతున్నప్పుడు మనం వెంటనే సర్దుకుపోవాలి తప్ప సమస్యకు పరిష్కార మార్గాలు చాలా ఉన్నాయి. సమస్య చిన్నది, పరిష్కార మార్గాలు చాలా పెద్దవి. తాళం ఒక్కటే, తాళం చెవు చాలా ఉంటాయి. ఇప్పుడు ఉన్న సమయాన్ని వినియోగించుకోవాలి అంతే తప్ప మీకు నేను చెప్పేది ఏమీ లేదు, మీకు అంతా తెలుసు. బాధ వద్దు, బాధ్యత అనేటువంటిది ఆశ కాదు, ఇప్పుడు ఆశయం ముఖ్యం. కాబట్టి మీరు ఏ అవసరం ఉన్నా సరే మన యాప్లో మెసేజ్ చేయండి. నేను అన్నీ కూడా EXAMS అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరియు అవసరమైతే వీడియోస్ ఓపెన్ చేసి పెడతాను. మీరు అంతా షార్ట్కట్గా గుర్తుపెట్టుకోండి. మంచిగా మొత్తం రివిజన్ చేస్తాను. ఈ EXAMS అయిపోగానే ఈ ఎగ్జామ్స్లో బాగా క్వశ్చన్ పేపర్ తయారు చేయడానికి చాలా గంటల గంటల రోజులు రోజులు సమయం కేటాయిస్తున్నాము. కాబట్టి మీకు ఏ అనుమానం ఉన్నా యాప్లో మన యాప్ ఉందనే విషయాన్ని మీరు విస్మరించరాదు. కాబట్టి దయచేసి మిత్రులారా, మీరు ధైర్యంగా ఉండండి. ఈ సమయాన్ని బాగా పకడ్బందీగా ఉపయోగించుకోండి. ధైర్యంగా ఉండు, ఈ కొన్ని రోజులు బాగా ఉపయోగించుకో. తల్లిదండ్రులను తలుచుకో, నీ లక్ష్యాన్ని మరవకు, నీ జీవితాన్ని పరంగా పెట్టకు, నీ టైంను బాగా సద్వినియోగం చేసుకో. All the best.